ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు Pensions డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఒక మాట చెప్పారు. దేశం మొత్తంలోకెల్లా ఎక్కువ పెన్షన్లు ఇస్తున్నది ఆంధ్రప్రదేశ్ మాత్రమే అని చెప్పి చెప్పారు. దాన్ని మనం ఎట్లా పరిగణించవచ్చు? ఒక వెల్ఫేర్ వ్యవస్థలో కానివ్వండి, లేకుంటే ఆర్థికాభివృద్ధి పథంలో కానివ్వండి, రాష్ట్రం ముందుకెళ్తున్నదా లేదా అని అనుకునే విషయంలో కానివ్వండి, పేదరిక నిర్మూలన విషయంలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 పొజిషన్లో ఉంది అని ఆయన చెప్పారు. దాన్ని మనం ఎట్లా, ఏ యాంగిల్లో చూడాలి ఆయన చెప్పిన దాన్ని?
బేసికల్లీ చంద్రబాబు గారు నిన్న చేసిన స్టేట్మెంట్ చాలా పెద్ద డిబేట్ జరగాల్సిన విషయం. డిబేట్ కాలేదు, ఇగ్నోర్ అయినట్టు అయిపోయింది.
Okay
ఆయన చెప్పిన క్లెయిమ్ వరకే వచ్చి ఊరుకుంది.
okay,
ఆయన గుజరాత్ తోటి, ఉత్తరప్రదేశ్ తోటి, కర్ణాటక తోటి, తెలంగాణతో, తమిళనాడుతో, అన్ని రాష్ట్రాలతో పోలుస్తూ ఇన్ని పెద్ద స్టేట్స్, ఇన్ని ధనిక స్టేట్స్ ఇవ్వనంత పెన్షను మనం ఇస్తున్నాము అని చెప్పారు నిన్న ఆయన. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత 1.5 ఇయర్లో 51,000 క్రోరు వెల్ఫేర్ మీద ఖర్చు పెట్టాం. Pensions, వెల్ఫేర్ అంటే pension, Only pensions మీద పెట్టామని చెప్పారు.
only pensions. Okay
ఇప్పుడు Pensions మీద ఆంధ్రప్రదేశ్లో అంత పెట్టాల్సిన పరిస్థితి, స్వాతంత్రం వచ్చిన తర్వాత 80 ఏళ్ళు అయిపోతుంది, ఇంకో 2 ఏళ్లలో 80 ఇయర్స్ తర్వాత ప్రభుత్వం, ఏ పార్టీ అనేది పక్కన పెడదాము, ప్రభుత్వం ఒక రాష్ట్రం, ఒక దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత నేను ఎంత పురోగతి సాధించాను అనుకుంటే 63 లక్షలు ఒక రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన 10 రాష్ట్రంలో నేను 10-11 ఏళ్ల క్రితం ఏర్పడిన రాష్ట్రం 63 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాను. అందులో 59% విమెన్ ఉన్నారు. సంవత్సరానికి 31,000 కోట్లు పెన్షన్ల మీద పంచిపెడుతున్నామని ఆనందంగా చెప్పటం, ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అట్లా చెప్పటం పెద్ద విషయం, చాలా పెద్ద విషయం. అది అందులో క్రెడిట్ తీసుకోవాలా, డెబిట్ తీసుకోవాలా, బాధపడాలా?
ఓకే,
అంత పేదరికంలో ఉంచాం మేము రాష్ట్రాన్ని అని చెప్తున్నారా? పెద్ద ప్రజల్ని, రాష్ట్రాన్ని అంటే ప్రజల్ని,
అంటే ఆ అర్థం వస్తుందా దాంట్లో?
మరి అంతే కదా. అంత పెంచారంటే మీరు పెన్షన్లు అంతమందికి ఇవ్వాల్సిన పరిస్థితి, మీ మీద ఆధారపడి మీరు ఇవ్వలేకపోతే బతకలేని పరిస్థితి ఉంటే అర్థమేంటి? అంత పేదరికాన్ని మేము పెంచామని క్రెడిట్ ఏమన్నా తీసుకోదలుచుకున్నారా మీరు? ఒకటి. రెండు, అసలు వీళ్ళు 4,000 ఇస్తున్నాం అంటున్నారు కదా, 4,000 ఇచ్చే స్తోమత మీకు లేదు. రాష్ట్రం ఓ పక్కన ఆర్థికంగా సరే పొలిటికల్గా దివాళా అంటున్నారు, మామూలుగా మనం మాట్లాడాలనుకుంటే అత్యంత భయంకరమైన క్రైసిస్లో, సంక్షోభంలో ఉంది ఆర్థిక పరిస్థితి.
ఎస్,
మీరు కాంట్రాక్టర్లు బిల్లులు లేక, నాకు తెలిసి ఒక ఆయన రైతు 1,50,000 బిల్లు కోసం కోర్టుకు వెళ్తున్నారు.
దానికి ఎంత ఖర్చు అవుతుందో మరి కోర్టుకు వెళ్ళడానికి.
ఎంతైనా ఆయన 1,50,000 బిల్లు, ఒక రైతు బిల్లు పెండింగ్ ఉంటే, ఆయన ఏదో చిన్న వర్క్ చేశారు, ఆ వర్క్కి 1,50,000 రూపాయలు పెండింగ్ ఉంటే అది మీరు పే చేయకపోతే కోర్టుకు వెళ్ళి ఫైట్ చేస్తున్నారు. ఆయన చేయాల్సిన పరిస్థితి వచ్చి, మీరు ఇక్కడ మేము పంచి పెడుతున్నాము పప్పు బెల్లల్లాగా, ఎవరి డబ్బులు ఇవన్నీ? ట్యాక్స్ పేయర్స్ మనీ కదా. మీ ఇంట్లో నుంచి తెచ్చింది, మీ పాకెట్లో నుంచి తెచ్చింది, మీ ఆస్తి నుంచి ఇచ్చింది కాదు.
Yes,
ఇంకొక యాంగిల్ ఇక్కడ ఏంటంటే, 4,000 పెన్షన్ ఇస్తున్నామంటే అర్థం ఏంటి? 4,000 కాదు, జనం అర్థం చేసుకోవాల్సింది. దీన్ని అప్పు తెచ్చి ఇస్తున్నారు, ఆ అప్పుకి వడ్డీ కడుతున్నారు.
okay,
సంవత్సరానికి ఒక వ్యక్తి, వీళ్ళు చెప్తున్న ఎలిజిబుల్ వ్యక్తికి 48,000 రూపాయలు పెన్షన్ రూపంలో కనుక వస్తే అది 48,000గా చూడొద్దు, అది 55,000, 58,000, 60,000గా చూడండి, Including interest.
including interest. Okay,
Interest మీరు పే చేయక ఫైన్ పెనాల్టీస్ పడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి కదా.
ఎస్, కరెక్టే.
ఇలా ట్యాక్స్ పేయర్స్ పట్ల మీకు ఎలాంటి నిబద్ధత, ఎలాంటి అసలు మేము we are not answerable. వాళ్ళు కడతారు నోరు మూసుకుని, మేము ఖర్చు పెట్టేస్తాము, మా ఇష్టం వచ్చినట్టు పెడతాం, ప్రయారిటీస్ మావి మేము పెట్టుకుంటాం. ఇదేమంటే మేము ఎలక్షన్లో ఇచ్చిన ప్రామిస్. సో పొలిటికల్ పార్టీస్, అన్ని పార్టీలు మేము అందులో క్రెడిట్ తీసుకుంటున్నాయి, మేము ఇంత వెల్ఫేర్ చేస్తున్నాం, ఇన్ని పెన్షన్లు ఇస్తున్నాం అంటే మీరు పేదరికాన్ని పెంచారా తగ్గించారా అవలోకనం చేసుకోవాలి కదా.
అంటే ఇది వెల్ఫేర్ కిందకు వస్తుంది కదా.
అదే వెల్ఫేర్ అవసరం ఏమొచ్చింది సంపాదించుకోకపోతే. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం మాట్లాడుకోవాలి. సీనియర్ సిటిజన్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి ఉంది. అసలు ఆ చట్టాన్ని మీరు ఇంప్లిమెంట్ చేస్తే ఇన్ని పెన్షన్లు ఇవ్వక్కర్లేదు కదా.
ఓకే,
మా అమ్మకి నేను, మా అమ్మ బాధ్యతను నేను చూసుకోకపోతే నన్ను జైల్లో వేయమని ఉంది చట్టం.
ఎస్.
మీరు వేయకుండా మా అమ్మకి నేను డబ్బులు ఇస్తానే నువ్వు బతుకు అని చెప్తున్నారంటే నన్ను దుర్మార్గుడిగా తయారు చేస్తున్నారు.
అంతేకాదు, ఆ చట్టాన్ని అమలయ్యేలా చూడటంలో మీరు ఫెయిల్ అవుతున్నారు.
లేరా? అదే ఫెయిల్ అయ్యి మీరు పక్కదారి వెతికి ఆ చట్టాన్ని ఎందుకు పక్కన పెట్టేశారు, ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? చేస్తే అసలు ఎవరి తల్లి బాధ్యత ఎవరి తండ్రి బాధ్యత వాళ్ళు చూసేటప్పుడు మీకు ఈ అవసరం ఎందుకు వస్తుంది? అసలు పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఎందుకు? అనాథలు, దిక్కులేదు, అలాంటి వాళ్ళు ఒక మీరు ఇస్తున్న వాళ్ళలో 10%, 20%, 30% ఉంటారు. 63 లక్షల మందికి ఇస్తున్నామనే ఒక క్రెడిట్ తీసుకోవటం it's not correct ఆర్థికంగా.
yes, మీరు చెప్పింది కరెక్ట్ పాయింటే.
ఇంకొకటి, ప్రజలు అడుగుతున్నారు, మేము ఇస్తున్నాం. ప్రజలు ఆ ఓటు బ్యాంకు క్రియేషన్ కోసం ప్రజల చిన్న చిన్న బలహీనతలు మీరు క్యాష్ చేసుకుంటున్నారంటే మంచి పాలిటిక్స్ కాదు కదా. పొలిటికల్గా ఎవరు ఏ పార్టీ అయినా సరే అది ఎవరున్నారు అనేది, అధికారంలో ఎవరున్నారు అనేది మంచి పద్ధతి, మంచి సాంప్రదాయం కాదు. బాధ్యతగా మీరు రాష్ట్రం పట్ల, రాష్ట్ర భవిష్యత్తు పట్ల బాధ్యత ఉండాలి. ట్యాక్స్ పేయర్స్ ఏడుస్తున్నారు, మాకు రోడ్లు లేవు, నడుములు ఇరిగిపోతున్నాయని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, పొల్యూషన్లు మీరు కంట్రోల్ చేసే పరిస్థితులు లేవు. ఈ బాధలన్నీ, ప్రజలకున్న ఈ బాధలు కామన్ ఉమ్మడి బాధ్యతల్ని పక్కన పెట్టేశారు. డబ్బులు ఇస్తాం మాకు ఓటేయండి. బట్ ఇప్పుడు సరే పేరు నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న 5 ఏళ్లలో మేము 1,60,000 కోట్లు పంచబోతున్నాము. అది క్రెడిటా డెబిటా? ఆర్థిక ఫ్రమ్ ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్ ఇదివరకు పైగా రిఫార్మిస్ట్ అయిన ఆర్థిక సంస్కరణలన్నీ
ఓకే,
ప్రవేశపెట్టిన వాళ్ళల్లో కీలక పాత్రధారి, అమలు చేసిన వాళ్ళల్లో కీలక పాత్రధారి. మీరు ఇన్నేళ్ల తర్వాత నేను ఇలా పంచుతున్నాను అని చెప్తుంటే, ఇన్ని పెన్షన్లు ఇస్తున్నానని క్రెడిట్ తీసుకోవటం కరెక్టా కాదా?
అంటే నాకు ఒక పాయింట్ నేను చెప్పదలుచుకున్నాను, మీరేమంటారో మరి. అంటే వెల్ఫేర్ అండ్ ప్రోగ్రెస్ డెవలప్మెంట్ రెండు బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తున్నాను అని చెప్పే ఉద్దేశం కావచ్చుగా అయింది.
ఆయన ఉద్దేశం ఒకటి, ఆయన ఉద్దేశం నాకు సంబంధం లేదు. మీరు దేశంలో హయ్యెస్ట్ ఇస్తున్నామనే క్లెయిమ్ ఒకటి చేశారు.
ఓకే,
హయ్యెస్ట్ అమౌంట్ ఇస్తున్నామంటున్నారు, హయ్యెస్ట్ నంబర్ ఇస్తున్నాం అంటున్నారు, ఇంకెవరు ఇవ్వట్లేదు అంట అన్నారు.
ఎస్,
ఆ అవసరం రోజు రోజుకి తగ్గి, మీరు నిజంగా అభివృద్ధి జరుగుతూ ఉండి ఉంటే, రాష్ట్రం ఏ పార్టీ ఉన్నా సరే రాష్ట్రం నిజంగా అభివృద్ధి జరిగి ఉండి ఉంటే మీ పెన్షన్ అమౌంట్ తగ్గిపోవాలి.
ఓకే,
జనం వాలంటరీగా వచ్చి మాకు పెన్షన్ వచ్చి సార్, మేము బాగుపడిపోయాం, మీరు తెచ్చిన అభివృద్ధి వల్ల మేము బాగుపడిపోయాం సార్, చాలా బ్రహ్మాండంగా బతుకుతున్నాం, కారు కూడా కొనుక్కున్నాం, ఏసీలు మా ఇంట్లో ఉన్నాయి, మాకు పెన్షన్ వద్దు అని చెప్పి ఎవరన్నా ఒకళ్ళు చెప్పగలిగారు? ఎవరి చేత మీరు ఇప్పటి వరకు చెప్పించలేదంటే మీ ఫెయిల్యూర్ కాదు అది. మేము ఇన్ని తెచ్చాము, ఇన్ని అసలు జాబ్స్ ఎందుకు ఇవ్వలేదు మీరు? ఈ పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళ కుటుంబాలకి ఉద్యోగాలు ఉంటే, వాళ్ళకి ఆదాయాలు ఉండి ఉంటే, ఆ ఆదాయాలతో వాళ్ళ బాధ్యత, వాళ్ళ పేరెంట్స్ బాధ్యత తీసుకోకపోతే వాళ్ళని జైల్లో పెట్టండి.
okay.
ఎందుకు ఇస్తున్నారు మీరు పెన్షన్లు?
అంటే I have a point here. ఇప్పుడు ఎక్కువ మందికి పెన్షన్లు ఇస్తున్నారు, ఎక్కువ అమౌంట్ ఇస్తున్నాము అని చెప్పారు. ఇది పేదరికం పెరుగుతున్నదా తగ్గుతున్నదా అని మీరు అంటున్నారు. అంటే మీరు చెప్పదలుచుకున్నది పేదరికం పెరగటానికి, పెరిగిందని చెప్పడానికి ఇది ఒక కొలవద్ద అనే ఉద్దేశం మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నట్టుగా నాకు కనబడుతున్నది. అయితే నేనేమంటానంటే పేదరికం ఏ స్థాయిలో ఉన్నది అని చెప్పడానికి ఇది ఒక్కటే కొలమానం కాదు కదా, మిగతా ఫ్యాక్టర్స్ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి కదా.
దీనికి పరిమితమై చూస్తే మనం పెన్షన్లకి సంబంధించి ఏటేటా మేము అమౌంట్ పెంచుతున్నాము. రేపు కొత్త పార్టీ, రేపు ఇదే పార్టీనో ఇంకొక పార్టీనో రేపు మళ్ళీ ఎలక్షన్ 3 ఏళ్ళ తర్వాత వచ్చినప్పుడు మేము 4,000 కాదు 10,000 ఇచ్చేస్తామన్నారు అనుకోండి.
ఓకే,
అది గొప్ప డెబిటా క్రెడిటా?
అంటే గవర్నమెంట్కి డెబిట్,
మీకు అవమానం కాదా అది? నేను 5 ఏళ్ళు పాలించిన తర్వాత మళ్ళీ పెన్షన్ అమౌంట్ని పెంచాలని చెప్పాల్సిన పరిస్థితి వస్తే అది అవమానకరం కదా, ఇబ్బందికరం కదా.
ఆయన అట్లా ఫీల్ అవ్వట్లేదుగా.
అది ఆయన ఎలా ఫీల్ అవుతారని నాకు సంబంధం.
రాష్ట్రానికి ఉండొచ్చు,
నా రాష్ట్రానికి రాష్ట్రం పట్ల బాధ్యత ఉండాలి, ట్యాక్స్ పేయర్లకి మనం జవాబుదారీ అనే ఒక స్పృహ ఉండాలి మీకు. అది దాంతో మీరు పరిపాలిస్తే రోడ్లు బాగు చేయండి, ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి. రోడ్డు వేసే వాళ్ళకే ముందు ఉద్యోగం వచ్చేసినట్టుగా వాళ్ళ అమ్మ బాధ్యత వాళ్ళ నాన్న బాధ్యత రోడ్డు వేసే అతను తీసుకోగలుగుతాడు కదా. వాళ్ళు వెయ్యే వాళ్ళకి మీరు జాబ్ లేక రోడ్డు మీద వెళ్తే నడుములు విరిగిపోయేలాగా పెట్టి మీ అమ్మ బాధ్యత నేను చూసుకుంటానులే 4,000 ఇస్తాము అంటే that is what is happening now.
4,000 కాదు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఆయన 6,000 ఇస్తున్నట్టున్నారు.
అది ఎంత ఇస్తున్నారు? ఓకే, ఓవరాల్గా మీకు ఓల్డ్ ఏజ్ Pensions 4,000 అన్నారు. సరే, వితంతువులకి వేరే ఉంది. ఇది నంబర్స్ కంటే కాన్సెప్ట్గా మాట్లాడుకుంటే మనం, మీరు పెన్షన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉండటం, పెన్షన్ పెంచాల్సిన పరిస్థితి ఉండటం, పెన్షన్దారుల సంఖ్యని పెంచాల్సిన పరిస్థితి, పెన్షన్ అమౌంట్ పెంచుతున్నారు, పెన్షన్దారుల సంఖ్య ఇప్పుడు 63 లక్షలు అన్నవాళ్ళు రేపొద్దున మేము మళ్ళీ ఎలక్షన్లు వచ్చిన తర్వాత కోటి మందికి ఇచ్చేస్తాము, 40 ఏళ్ళ నుంచి ఇచ్చేస్తాము అని మొదలు పెడతారు.
అంటే
మీకు ఇది ఓవరాల్గా మీరు ప్రపంచంలో మీరు అక్కడ ప్లాట్ఫామ్ మీద నుంచున్నప్పుడు ఏమయ్యా ఇంత పేదరికం పెంచావా నువ్వు ఇన్నాళ్ళు అంటే ఏం చెప్తారు మీరు? 70-80 ఏళ్ళు అయిపోయింది, ఇంతమంది పరిపాలించారు, ఇంతమంది ముందు చూపున్న వాళ్ళు ఎకనమిస్టులు ఇంతమంది పరిపాలించిన తర్వాత విఘ్నులు ఇంతమంది పరిపాలించాక మేమయ్యా మళ్ళీ పెంచటం ఏంటి అని అడిగితే అమౌంట్ పెంచుతున్నావు, సంఖ్య పెంచుతున్నావు, తీసుకుని పెన్షన్దారుల సంఖ్య ఇదేమన్నా తగ్గావా? ఒకళ్ళు వచ్చి సరెండర్ చేసేసి నాకు వద్దు సార్ అనే పరిస్థితి నువ్వు తేగలిగావు?
కరెక్ట్. మరి ఆల్టర్నేటివ్ ఏంటి? వాళ్ళకి వన్ సైడ్ డెవలప్మెంటు జరగాలి, ఆయన ఎటు చేస్తున్నాను అని చెప్తున్నారు, మరోపక్క మరి హెల్ప్లెస్ పీపుల్ కదా వీళ్ళంతా.
హెల్ప్లెస్ ఎలా అవుతారని అడుగుతున్నాను నేను. హెల్ప్లెస్ ఎలా అయ్యారు?
అంటే they don't have income.
వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు?
ఓకే, వాళ్ళ పిల్లలు అందరూ ఉద్యోగస్తులు అయి ఉండకపోవచ్చు, అందరూ కూడా ఎర్నింగ్ ఉన్నవాళ్ళు కాకపోవచ్చు.
మరి మీరు ఎప్పటికి ఇస్తారు? ఒక 1000 తరాల పాటు ఇలాగే కొనసాగిస్తారా మీరు? ఇంకా పెంచుకుంటూ వెళ్తారా? రాష్ట్రంలో ఉన్న వాళ్ళకంటే ఇంకొకళ్ళకి ఎక్కువ ఇస్తాం కూడా పెన్షన్, వేరే వాళ్ళు కూడా వచ్చి రావచ్చు, don't worry అని చెప్తారు.
ఓకే, వ్యాలిడ్ పాయింటే పవన్ గారు. అంటే చూస్తుంటే YSRCP పాలనలో ఉన్నట్లుగానే ఈయన కూడా ఒక జగన్ గారితో పాటే పోటీ పడుతున్నట్లుగా అనిపిస్తున్నది నాకు. మీరేమంటారు మరి దాని గురించి?
రాజకీయంగా చూడట్లా నేను దీన్ని. పెన్షన్ అనే ఒక హామీ మీద వీళ్ళు రావటాలు, ప్రజలు ప్రలోభ పడిపోవటము, దాంట్లో ఓటేసి ఇప్పుడు కిందటి ఎలక్షన్లో పసుపు కుంకాలు అంటే ఓట్లు పడలేదు, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
కొంత ఏదో ఇచ్చినట్టు చేశారు ఆయన.
చేశారు. ఇప్పుడు చివరి ఎలక్షన్లకి రోజుల ముందో గంటల ముందో వాళ్ళ అకౌంట్లో పెడితే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారని రకరకాల స్ట్రాటజీలు జరిగాయి.
అవును,
అది మీకు కలిసి రాలేదు. పెన్షన్లు ఇచ్చేసినంత పెన్షన్లు ఇస్తే ట్యాక్స్ పేర్గా నాకు కడుపు మండుతుంది. నువ్వు రోడ్డు వేసిన తర్వాత ఏమి ఇచ్చినా ఎవరికి ఏమి ఇచ్చినా నేను అడగను. మళ్ళీ ఇక్కడ అసూయ అట్లా అంటారేమో. రోడ్డు నాకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేసి నాకు లంగ్ స్పేస్ ఇచ్చి, నాకు రోడ్డు ఇచ్చి, నాకు పార్క్ ఇచ్చి, నా నడుము విరగకుండా నేను హాయిగా బతికేంత చక్కని వాతావరణం, నా ఇంటి చుట్టూ గార్బేజ్ లేకుండా ఉండే పరిస్థితి మీరు చేస్తే I will be happy. మీరు ఎవరికి ఎంతమందికి ఎంత ఇస్తారు అదే అవన్నీ ఇస్తే నాకు ఇబ్బంది లేదు.
యూత్కి ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చి
నా నడుము మిరగొట్టి మా అమ్మకి మీరు పెన్షన్ ఇస్తానండి, పైగా అది మీ జేబులో డబ్బులు కాదు, పోనీ రాష్ట్రంలో ఫండ్స్ మురిగిపోతున్నాయి అందుకని పంచుతున్నాం అంటానికి లేదు. ఒకప్పుడు బియ్యం అలా పంచారు కదా, వర్క్ మన బియ్యం నిల్వలు మిగిలిపోయి ఎలుకలు కొట్టేస్తుంటే ఈ ఫుడ్ ఫర్ వర్క్ అని పెట్టేసి ఆ స్కీమ్ కింద పంపిణీ చేయాలి. ఇప్పుడు ఇక్కడ డబ్బులు మురిగిపోతున్నాయి మేము పంచుతున్నాం అంటానికి లేదు. అప్పు తెచ్చి మళ్ళీ ఆ ముందు రోజు నాకు తెలిసి ఒక ఫైనాన్స్ ఆఫీసర్ ఒక ఆయన చెప్తున్నారు, 10 days ముందు అన్ని బిల్స్ ఆపేస్తామండి. అసలు బిల్లే ప్రాసెస్ కావట్లేదు.
డెవలప్మెంట్ వర్క్స్కి.
బిల్లులు ఏం పెండింగ్ ఉన్నాయో ఆ బిల్లుని 10 రోజుల ముందు పెంచి ఆపేస్తాము. మా ప్లానింగ్ అంతా పెన్షన్లు మీట్ అవ్వటం మీదే ఉంటుంది,
ఓకే, అదే టార్గెట్.
అదే టార్గెట్. అంటే దీన్ని మీరు పెన్షన్ 48,000 ఇవ్వట్లేదు, 48,000 మీద వడ్డీ భారం కూడా రేపు పొద్దున ఇతను ఈ తీసుకుంటున్న ఆయన మనవడో ముని మనవడో ముని మనవడో కట్టుకుంటూ ఉంటాడు.
ఎస్,
వాళ్ళకేగా మీరు ఈ భారాన్ని
అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఆ బర్డెన్ క్యారీ అవుతూ ఉంటుంది.
క్యారీ అవుతూ ఉంటుంది.
Yes, correct.
Government parties తప్పించుకుంటే కానీ గవర్నమెంట్ తప్పించుకోలేదు కదా.
మరి దీనికి ఆల్టర్నేటివ్ ఎట్లా అంటే, డెవలప్మెంట్ అంటే ఒక్కసారిగా రాదు కదా. ఎంప్లాయ్మెంట్ అయినా యూత్కి యాక్టివిటీ కల్పించడం అయినా కూడా ఒక్కసారిగా వచ్చేది కాదు కదా పవన్ గారు.
వర్క్స్ స్టార్ట్ చేయాలి కదా మీరు.
అదే ఆయన చేసినట్టే కనపడుతున్నది కదా. మొన్న వైజాగ్లో ఒక పెట్టుబడుల సదస్సు పెట్టారు.
అంటే సరే వాటిలోకి మనం వెళ్ళలేము, ఎంఓయూలు ఎంత మెటీరియలైజ్ అవుతున్నాయి. మొన్న ఒక ఆయన మాట్లాడుతూ చెప్తున్నారు, అసలు ఇవన్నీ పెన్షన్లు ఇవన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టేసి నేను నీకు 4,000 ఇస్తాను, నేను అక్కడ 40,000 కోట్లు ఎవరికో భూమి ఇచ్చేస్తాను లేదా పెట్టుబడులు ఇచ్చేస్తాను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి అన్ని వాటర్తో సహా అన్ని ప్రామిస్లు చేస్తాను, నువ్వు కన్ను తిప్పమాక, ఈ 4,000తో నువ్వు భోంచేస్తూ పడుకుని ఉండు.
ట్యాక్స్ పేయర్స్లో చైతన్యం రాకుండా కానీ ప్రజల్లో చైతన్యం నువ్వు ఉన్న రిసోర్సెస్ని వేరే వాళ్ళకి దారదత్తం చేయటం కాదు.
అచ్చా, అంటే మీరు ఇంకో యాంగిల్ కూడా చూస్తున్నారు.
మొన్న ఒక ఆయన అది మాట్లాడుతున్నారు, మేమేదో డిస్కషన్లో మాట్లాడుకుంటుంటే ఇది కదండి అసలు ఇట్లా జరుగుతుంది కదా, కరెక్టే కాదని ఎలా అంటాం, అది అలా జరగట్లేదు.
అంటే they have become inactive అని.
They have not become, you are trying to make them inactive.
Okay,
నేను ఇటు తిరిగి నీకు పెన్షన్లు ఇస్తున్నాను, వెనక్కి తిరిగి ఏం చేస్తున్నానో చూడు మాకు.
అంటే ఇదంతా ఒక ప్లాన్లో భాగమై ఉండొచ్చా అని చెప్పే అవకాశం ఉందా?
కాదు అని ఎలా చెప్తాం?
ఓ,
అవునా అని మీరు అడుగుతున్నారు కానీ కాదు అని చెప్పటం నాకైతే అంత ధైర్యం
అంటే మీ రీజనింగ్ని బట్టి చూస్తుంటే ఒక పథకం ప్రకారం పెన్షన్లు ఇస్తూ ఎక్కువ మందికి ఇట్లా వాళ్ళని క్వశ్చన్ చేసే ఒక సర్క్యూట్లోంచి తప్పించటానికి ప్లాన్ చేస్తున్నట్టుగా కనపడుతుంది అనే మీనింగ్ వస్తున్నది మీరు చెప్పిన దాన్ని బట్టి.
అలా అనిపించకుండా ఉండదు కదా, అనిపించడం తప్పు కూడా కాదు కదా.
కరెక్టే. మరి దీనికి ఇంకా
అది ఏమో ఇప్పుడు రాలా పెన్షన్, ఇవాళ ఈ గవర్నమెంట్లో ఇవ్వట్లేదు, గవర్నమెంట్స్ తరతరాలుగాను దశాబ్దాలుగాను ఇస్తారు.
ఎస్ వస్తుంది నిజమే. YSRCP అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువ మందికి ఇచ్చామని ఆయన చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు.
రాజశేఖర రెడ్డి గారు ఇచ్చానని చెప్పారు, రాజశేఖర రెడ్డి నేను పెంచానని చెప్పారు. పెన్షన్ పెట్టిందే మేమన్నారు, చంద్రబాబు నాయుడు గారు కాదు కాదు 150 మేము ఇచ్చారు, 250 మేము ఇచ్చామని. అంటే పెన్షన్లు 3-4 తరాలుగా కనిపిస్తూనే ఉన్నాయి, దశాబ్దాలుగా కనిపిస్తున్నాయి. పెంచుతున్నామనేది గర్వించదగిన విషయమా, బాధించవలసిన విషయమా? సంఖ్య పెంచామనేది బాధపడాల్సిన విషయమా? మా మీద డిపెండెన్సీ తగ్గించాం, ప్రజలు ప్రాస్పరిటీ, మీరు జిఎస్టిపి పెరిగిపోయిందని చెప్తా ఉంటారు. జిఎస్టిపి ఎవరిది పెరిగింది? మొత్తం వాళ్ళెవరికో పెరిగింది, నా కంట కట్టేసి నా లెక్కలో కూడా వేసి, మా అమ్మ లెక్కలో కూడా వేసి, మా అందరి లెక్కలో మీరు చూపిస్తున్నారు. అలా ఒక కుటుంబాన్ని తీసుకుందాము, పెన్షన్లో ఊరుకునే ఒక కుటుంబం అనుకుందాం.
అంటే బహుశా యావరేజ్ చెప్తారు. ఎస్,
ఒక ఆయనకి 1 లక్ష రూపాయలు అప్పు ఉంది, ఆయన జీతం 20,000, ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు అనుకుందాం. పిల్లలకి ముందు తలో 5,000, తలో 2,000 మీరు పాకెట్ మనీ తీసుకోండి అని ఇచ్చేస్తాడా? అప్పులు తీరుస్తాడా? ఆ అప్పులకు వడ్డీలు కడుతూ ఉంటాడు. ఈ వీళ్ళ పిల్లల్ని పాకెట్ మనీ తీసేసుకోండి ఎంజాయ్ చేయండి అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి దానికి వడ్డీలు కడతాడా? మీరు కుటుంబంగా చూడట్లేదు రాష్ట్రాన్ని.
ముందు ఎస్.
వాళ్ళ కుటుంబాన్ని మీరు రాష్ట్రాన్ని కుటుంబంగా చూస్తే బాధ్యతగా ఫీల్ అవుతారు, ఓటు బ్యాంక్గా చూస్తే బాధ్యతగా ఫీల్ అవ్వరు.
అంటే ఇప్పుడు మీరు ఫైనల్గా దీని గురించి ఈ పెన్షన్లు ఎక్కువ ఇవ్వటం, ఎక్కువ మందికి ఇవ్వటం, దేశంలోనే ఎక్కువ మందికి ఇవ్వటం, ఎక్కువ మందికి ఇస్తున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మారటం, ఎక్కువ అమౌంట్లు ఇస్తున్న రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ మారటం, ఫైనల్గా మీరు చెప్పే సింపుల్గా మీ అసెస్మెంట్.
బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఒకసారి సమీక్షించండి. మనం ఎక్కడ ముందుకెళ్ళాం, ఎంతవరకు ముందుకెళ్ళాం, ఇది ప్రోగ్రెస్సా రిగ్రెస్సా?
ఓకే,
ఒకసారి ఆలోచిస్తే డిబేట్ చేయాలి, ప్రజలు కూడా డిబేట్ చేయాలి.
ఎస్, డిబేట్ చేయాలి.
ట్యాక్స్ పేయర్స్ కూడా బాధ్యత లేనట్టే క్వశ్చన్ చేయకపోతే, నేనైనా క్వశ్చన్ చేయకపోతే నేను ట్యాక్స్ కట్టాను, మా రోడ్డు ఏమైందండి అను, మా లైబ్రరీ ఏమైందండి అను, మా స్కూల్ ఏమైందండి అను. ఇవాళకి మీకు స్కూల్ లేని ఊళ్ళు ఎన్ని కనిపిస్తున్నాయి, పిల్లలు 5 కిలోమీటర్లని వార్తలు చదువుతుంటాం. తరాలు ఎట్లాంటి తరాలను మనం తయారు చేస్తున్నాం ఒక్కసారి సమీక్షించండి.